అలా సోఫా పైన కూర్చున్నాను. ఇంకా ఈలోపు పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి హాన్వి తల్లి మా వారిద్దరూ వచ్చారండి. ఇంకా వీళ్ళిద్దరు పక్క పక్కనే ఉంటే మూడో వ్యక్తి గురించి అస్సలు పట్టించుకోరు. వీళ్ళ ప్రేమ వీళ్ళదే. అదే అంటున్నాను నేను పక్క నుండి, మీరిద్దరు పక్క పక్కన ఉంటే మూడో వ్యక్తిని అస్సలు పట్టించుకోరని చెప్తున్నాను. అండ్ ఇంకా హాన్వి తల్లి స్కూల్ నుండి వచ్చింది మొదలు తన ఆటలు తను మంచిగా ఆడుకుంటుంది. ఆకలి అయితే కానీ నన్ను డిస్టర్బ్ చేయదు.
ఆకండి.
ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య అక్కయ్య మార్నింగ్ బ్రష్ వేసేటప్పుడే తను కూడా వేసుకుంటుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఇంకొకసారి అయితే వేస్తుందండి. డైలీ టూ టైమ్స్ అయితే వేసుకుంటుంది. అండ్ ఎప్పుడు ఇట్లానే కుదురుగా ఉంటుందంటే అది కూడా కాదండి, కొన్నిసార్లు మాత్రమే ఇట్లా గుడ్ గర్ల్ లాగా ఉంటుంది.
మార్నింగ్.
మార్నింగ్ రెస్ట్ లెస్గా పని అవ్వడం వల్ల కొంచెం నీరసంగా అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. నేను కాసేపు అలా కూర్చున్నప్పుడు వీరు గారు కూడా వచ్చి నా పక్కన కూర్చున్నారు. తను ఒక ఆవలింత తీయగానే వెంటనే నాకు కూడా ఆవలింత వచ్చిందండి.
అదేంటోనండి.
ఏంటోనండి, ఆవలింత తీసే వాళ్ళని చూస్తే ఇమీడియట్లీగా మనకు కూడా ఆవలింతలు వస్తూనే ఉంటాయి.
ఇంకా
మా వారైతే ఫ్రెష్ అప్ అవుతున్నారండి, డ్యూటీకి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా ఈ లోపు సామాన్లు ఉన్నాయని చెప్పాను కదా సర్దుకోవడానికి, ఇంకా వీటన్నిటిని ఓపెన్ చేసి అన్నిటిని సర్దుకుంటున్నానండి.